ఇంట్రెస్టింగ్ డ్యూయోగా trivikram venkatesh మరోసారి ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు సమాచారం. క్రియేటివ్ కమర్షియల్ అధినేత కెఎస్ రామారావు కుమారుడు కెఎస్ బాలాజీ ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. చాలా కాలం తర్వాత త్రివిక్రమ్ పూర్తి స్థాయి వినోదం ప్రధానంగా తెరకెక్కిస్తున్న సినిమాగా ఇది చెప్పబడుతోంది. ఈ సినిమా టైటిల్ గా ఆదర్శ కుటుంబం అనే పేరు పరిశీలనలో ఉందని సమాచారం. AK-47 అనే టైటిల్ కూడా ఆప్షన్ గా పరిశీలించినప్పటికీ ఆదర్శ కుటుంబం పైనే ఎక్కువగా చర్చ జరుగుతోందట. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడనుంది. తెలుగు ప్రేక్షకులకు వెంకటేష్ ఫ్యామిలీ ఎంటర్టైన్లు అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన నటనలోని హాస్య పాత్రలకు అపారమైన క్రేజ్ ఉంది. ఇదే నేపథ్యంలో trivikram venkatesh కాంబినేషన్ పై అభిమానుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. కెఎస్ బాలాజీ నిర్మాణంలో ఈ చిత్రం భారీ బడ్జెట్ తో తెరకెక్కనుంది. వేగంగా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రం వచ్చే ఏడాది మొదట్లోనే సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. వెంకటేష్ ప్రస్తుతం సప్తసాగరాలు షూటింగ్ లో బిజీగా ఉన్నప్పటికీ ఈ కొత్త ప్రాజెక్టును ప్రాధాన్యతగా చూస్తున్నట్లు దగ్గరి వర్గాలు చెబుతున్నాయి. త్రివిక్రమ్ మార్క్ హాస్యం, వెంకటేష్ టైమింగ్ కలిసి వస్తే బాక్స్ ఆఫీస్ పై సూపర్ హిట్ ఖాయమని సినిమా వర్గాలు భావిస్తున్నాయి.